450 ఎకరాల్లో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఒక మెగా ప్రాజెక్టు USM Infra వారి Go Ranch golf resort sandalwood farm plots అయితే మీ ముందుకు తీసుకువచ్చాను. Hi friends, welcome to ASK Properties. నేను మీ శివకృష్ణ. కేవలం 2 లక్షల రూపాయలు డౌన్ పేమెంట్ కట్టుకొని మిగతా అమౌంట్ EMI సౌకర్యంతో ప్లాట్ తీసుకునే వెసులుబాటు కంపెనీ వారైతే కల్పిస్తున్నారు. ఒకసారి మనం ప్లాట్ తీసుకుంటే ఈ ప్లాట్లో కంప్లీట్గా 15 ఇయర్స్ వరకు శాండిల్వుడ్ ట్రీస్ అయితే గ్రో చేస్తున్నారు. ఇజ్రాయెల్ డ్రిఫ్ట్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా శాండిల్వుడ్ ట్రీస్ అయితే గ్రో చేస్తున్నారు. కంప్లీట్గా మనకి ఎవ్రీ ప్లాట్కి ఫెన్సింగ్స్ వేసి ప్రొటెక్షన్తో శాండిల్వుడ్ ట్రీస్ అయితే గ్రో చేస్తున్నారు. ఇక్కడ ప్లాట్ కొనుగోలు చేసిన వారికి కంప్లీట్గా రిసార్ట్ మెంబర్షిప్ అయితే ఫ్రీగా కల్పిస్తున్నారు. వీకెండ్లో సరదాగా గడపడానికి అవుట్డోర్ యాక్టివిటీస్ చాలానే ఉన్నాయండి. మనకి basket ball, box cricket, swimming pool, children play area, sand volleyball ఇలాంటి ఎన్నో సకల సౌకర్యాలతో తీర్చిదిద్దిన ఒక శాండిల్వుడ్ ఫార్మ్స్ అయితే మీకోసం తీసుకురావడం జరిగింది. ప్రైజెస్ చూసుకుంటే మనకి పర్ స్క్వేర్ యార్డు 8,400, అదేవిధంగా 8,800, 9,600 ఇలా రకరకాలుగా ప్రైజెస్ అయితే ఉన్నాయి. లొకేషన్ చూసుకుంటే యాదగిరిగుట్ట ఆలేరు లొకేషన్లో ఈ మెగా ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి వరంగల్ హైవేకి ఎగ్జాక్ట్గా మనకి 1.5 అవర్లో చేరుకునే సౌకర్యం అయితే ఉంటుంది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి గోరాంచ్లో పెట్టుబడి ఒక మంచి అవకాశం అండి. ఇప్పుడే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you friends, thank you.